ఓం శాంతి. ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఎప్పుడూ చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోకండి. ఒకవేళ ఏదైనా తప్పు ఎవరి ద్వారానైనా జరిగితే తండ్రికి రిపోర్ట్ చేయండి. తండ్రి వారిని సావధానపరుస్తారు. పోలీస్ వారు కూడా అంటారు, చట్టాన్ని మీ చేతిలోకి ఎందుకు తీసుకున్నారు, వారు అన్నారు, వారు కొట్టారు అంటే మాకు కదా రిపోర్ట్ చేయాలి, మీ చేతిలోకి లా తీసుకోరాదు అని. బాబా అదే చెప్తూ ఉన్నారు, మీ చేతిలోకి లా తీసుకోవద్దండి. అంటే మళ్ళీ వారు సరిగ్గా లేరు అని మళ్ళీ మనం అనడము, వారికి ఏదైనా అపకారం తలపెట్టడం ఇలాంటివి చేయరాదు. ప్రశ్న: బాబా ఏ ఒప్పందాన్ని తీసుకున్నారు? కాంట్రాక్ట్. జవాబు: పిల్లల అవగుణాలను తొలగించే ఒప్పందాన్ని ఒక్క తండ్రియే తీసుకున్నారు. పిల్లలలోని లోపాలను తండ్రి విన్నప్పుడు వాటిని తీసేసేందుకు ప్రీతిగా తెలిపిస్తారు. ఒకవేళ పిల్లలైనా మీకు ఎవరిలోనైనా లోపాలు కనిపించినా మీరు మీ చేతిలోకి చట్టం తీసుకోకండి. చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం కూడా తప్పే. తిరిగి మీరు అనడం, ఇతరులతో చెప్పడం ఇలాంటివన్నీ తప్పే. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు తండ్రి వద్దకు రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు. అనంతమైన తండ్రి నుండి అనంతమైన చక్రవర్తి పదవి తీసుకోవాలి అని పిల్లలకు తెలుసు. ఇది ఎప్పుడు మర్చిపోరాదు, కానీ మర్చిపోతారు. మాయ మరిపిస్తుంది. ఒకవేళ మర్చిపోకుంటే చాలా సంతోషం ఉంటుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు ఈ బ్యాడ్జ్ను క్షణ క్షణము చూస్తూ ఉండండి, చిత్రాలను కూడా చూస్తూ ఉండండి. నడుస్తూ తిరుగుతూ బ్యాడ్జ్ వైపు చూస్తూ ఉంటే తండ్రి స్మృతి ద్వారా నేను ఇలాగ లక్ష్మీనారాయణలాగా అవుతాను అని గుర్తుకొస్తుంది. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి, అలవర్చుకోవాలి. జ్ఞానం లభించే సమయం ఇదే. తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలారా, రాత్రింబవళ్ళు మధురాతి మధురమైన అని అంటూనే ఉంటారు. పిల్లలు మధుర మధురమైన తండ్రి అని అనరు. వాస్తవానికి ఇరువురు అనాలి కదా. ఇరువురు మధుర మధురాతి మధురమైనటువంటి వారే, అనంతమైన బాప్దాదా. కానీ కొందరు దేహాభిమాని పిల్లలు కేవలం తండ్రిని మధురాతి మధురమని అంటారు. కొంతమంది పిల్లలైతే కోపం వచ్చినప్పుడు బాప్దాదాను కూడా ఏమేమో అనేస్తారు. బాబాను అన్న, దాదాను అన్న బ్రహ్మ బాబాను ఒక్కటే. అప్పుడప్పుడు బ్రాహ్మణిపై, మీ సిస్టర్పై, అప్పుడప్పుడు పరస్పరంలో ఇతరులతో కోపగించుకుంటూ ఉంటారు. కావున అనంతమైన తండ్రి కూర్చొని పిల్లలకు శిక్షణ ఇస్తూ ఉన్నారు. పల్లె పల్లెలో పిల్లలు చాలామంది ఉన్నారు. అందరికీ లెటర్స్ కూడా వ్రాస్తూ ఉన్నారు. మీరు కోపమే చేసుకుంటారు అని రిపోర్ట్ వస్తుంది. అనంతమైన తండ్రి దీనిని దేహాభిమానం అని అంటారు, కోపాన్ని చేసుకోవడం.
దేహ అభిమానంతోనే కోపం వస్తుంది. తండ్రి పిల్లలందరికీ పిల్లలు ఆత్మ అభిమానీ భవ అని చెప్తూ ఉన్నారు. పిల్లలందరి స్థితి హెచ్చు తక్కువ అవుతూ ఉంటుంది. ఇందులో కూడా మాయ ఎవరినైతే సమర్థవంతంగా యోధునిగా భావిస్తుందో వారితోనే యుద్ధం చేస్తుంది. మహావీరుడైన హనుమంతుడిని చూపించారు కదా, అతడిని కూడా కదిలించేందుకు చాలా ప్రయత్నించింది. ఈ సమయంలోనే అందరినీ పరీక్షిస్తుంది. అందరూ మాయతో ఓడిపోతూ గెలుస్తూ ఉంటారు. యుద్ధంలో స్మృతి విస్మృతి అన్నీ జరుగుతూ ఉంటాయి. ఎవరు ఎంతగా స్మృతిలో ఉంటారో, నిరంతరము తండ్రిని స్మృతి చేయాలి అని ప్రయత్నం చేస్తారో వారు మంచి పదవిని పొందగలరు. తండ్రి పిల్లలను చదివించేందుకు వచ్చారు కనుక చదివిస్తూ ఉన్నారు. శ్రీమతాన్ని పాటిస్తూ ఉండాలి. శ్రీమతం అనుసారంగా నడిస్తేనే శ్రేష్టంగా అవుతారు. ఇందులో ఎవరితోనూ సంబంధం చెడుపుకోవాల్సిన అవసరం లేదు. అలగడము అంటే కోప్పడడం. తప్పులు మొదలైనవి చేస్తే బాబాకు రిపోర్ట్ చేయాలి. స్వయం ఎవ్వరిని ఏమీ అనరాదు. అలా అన్నారు అంటే చట్టాన్ని మీ చేతిలోకి తీసుకున్నట్లు అవుతుంది. ప్రభుత్వము చట్టాన్ని చేతిలోకి తీసుకొనివ్వదు. ఎవరైనా గూస అంటే కొడితే తిరిగి వారిని కొట్టడం కాదు, రిపోర్ట్ చేస్తే వారిపై కేసు విచారణ నడుస్తుంది. ఇక్కడ కూడా పిల్లలు ఎప్పుడూ నేరుగా ఏమీ అనేకి వెళ్ళొద్దు. బాబాకు చెప్పండి. అందరినీ సావధానపరిచేవారు ఒక్క బాబానే. బాబా చాలా మధురమైన యుక్తులు తెలుపుతారు. మధురతతో శిక్షణలను ఇస్తారు. దేహ అభిమానులుగా అయితే తమ పదవినే తక్కువ చేసుకుంటారు. నష్టం ఎందుకు చేసుకోవాలి? ఎంత సాధ్యమైతే అంత బాబాను చాలా ప్రీతితో స్మృతి చేస్తూ ఉండండి. విశ్వ చక్రవర్తి పదవిని ఇచ్చే అనంతమైన తండ్రిని చాలా ప్రీతిగా స్మృతి చేయాలి. కేవలం దైవీ గుణాలను ధారణ చేయాలి. ఎవరిని నిందించరాదు. దేవతలు ఎవరినైనా నిందిస్తారా? కొంతమంది పిల్లలు నింద చేయకుండా ఉండలేరు. మీరు తండ్రికి చెప్తే తండ్రి చాలా ప్రీతిగా అర్థం చేయిస్తారు. లేకుంటే సమయం వేస్ట్ అవుతుంది. నిందించే బదులు తండ్రిని స్మృతి చేస్తే చాలా చాలా లాభం అవుతుంది. ఎవరితోనూ వాద వివాదాలు చేయకుండా ఉండడం చాలా మంచిది. మేము నూతన ప్రపంచ సామ్రాజ్యాన్ని స్థాపిస్తాము అని పిల్లల హృదయానికి తెలుసు. ఆంతరికంలో చాలా నష ఉండాలి. ముఖ్యమైనది స్మృతి ఒకటి. బాబాను స్మృతి చేయాలి. రెండవది దైవీ గుణాలు అలవర్చుకోవాలి. పిల్లలు చక్రాన్ని స్మృతి చేయనే చేస్తారు. ఇది సహజంగా గుర్తు ఉంటుంది. ఎనభై నాలుగు జన్మల చక్రం కదా. మీకు సృష్టి ఆది మధ్య అంత్యాలు, దాని గడువు గురించి కూడా తెలుసు. ఇతరులకు కూడా చాలా ప్రీతిగా పరిచయమునివ్వాలి. అనంతమైన తండ్రి మనల్ని విశ్వ అధికారులుగా చేస్తున్నారు. రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. వినాశనం కూడా ఎదురుగా నిలిచి ఉంది.
ఇది నూతన ప్రపంచం స్థాపించబడే సంగమయుగం. పాత ప్రపంచం సమాప్తమవుతుంది. తండ్రి పిల్లలను సావధానపరుస్తూ ఉన్నారు. స్మరించి స్మరించి సుఖాన్ని పొందండి. దేహ కలహ క్లేశాలన్నీ నివారించండి. అర్ధకల్పం వరకు తొలగిపోతాయి. బాబాను స్మృతి చేస్తూ ఉంటే తండ్రి సుఖధామాన్ని స్థాపిస్తారు. మాయా రావణుడు మళ్ళీ దుఃఖధామాన్ని స్థాపిస్తాడు. ఇది కూడా పిల్లలైన మీరు నెంబర్ వార్ పురుషార్థ అనుసారం అర్థం చేసుకున్నారు. తండ్రికి పిల్లలపై ఎంత ప్రేమ ఉంటుంది. ప్రారంభం నుండి తండ్రికి ప్రేమ ఉంది. పిల్లలు ఎవరైతే కామచితిపై కూర్చొని నల్లగా అపవిత్రంగా అయ్యారో వారిని తెల్లగా పవిత్రంగా చేసేందుకు వెళ్తాను అని తండ్రికి తెలుసు. తండ్రి జ్ఞాన సాగరులు. పిల్లలు మెల్ల మెల్లగా జ్ఞానం తీసుకుంటారు. మాయ మళ్ళీ మరిపిస్తుంది, సంతోషం కలగనివ్వదు. పిల్లలలో రాత్రింబవళ్ళు ఖుషి పాదరస మట్టం పెరుగుతూ ఉండాలి. సత్యుగంలో పాదరస మట్టం పూర్తిగా పెరిగి ఉండేది. ఇప్పుడు మళ్ళీ స్మృతి యాత్ర ద్వారా ఆ మట్టాన్ని పెంచాలి. అది నిదానంగా పెరుగుతుంది. ఓటమి గెలుపు అవుతూ అవుతూ తిరిగి నెంబర్ వార్ పురుషార్థ అనుసారం కల్పక్రితం వలె తమ పదవిని పొందుతారు. పోతే కల్పకల్పము ఎంత సమయం పట్టిందో ఇప్పుడు అంతే సమయం పడుతుంది. కల్పకల్పము పాస్ అయిన వారే ఇప్పుడు పాస్ అవ్వగలరు. బాప్దాదా సాక్షిగా ఉండి పిల్లల స్థితిని చూస్తూ ఉంటారు, తెలిపిస్తూ కూడా ఉంటారు. వెలుపల సేవా కేంద్రాలు మొదలైన వాటిలో ఉన్నప్పుడు నా దగ్గర మధుబన్లో ఉండే అంతగా రిఫ్రెష్ అవ్వరు. సేవా కేంద్రానికి వచ్చి మళ్ళీ వెలుపలి వాయుమండలంలోకి వెళ్ళిపోతారు. కనుక పిల్లలు రిఫ్రెష్ అయ్యేందుకు ఇక్కడికి వస్తారు. తండ్రి పరివార సమేతంగా అందరికీ ప్రియ స్మృతులను ఇవ్వండి అని వ్రాస్తారు కూడా. అతడు హద్దులోని తండ్రి, వీరు అనంతమైన తండ్రి. శరీరానికి తండ్రి ఉంటారు, అలాగే ఆత్మలందరికీ తండ్రి. బాబా దాదా ఇరువురికి చాలా ప్రీతి ఉంది. ఎందుకంటే కల్ప కల్పము ప్రేమ పూరితమైన సర్వీస్ చేస్తారు, చాలా ప్రీతిగా చేస్తారు. లోపల దయ కలుగుతుంది. చదువుకోకుంటే లేక మంచిగా నడుచుకోకుంటే, శ్రీమతము పాటించకుంటే మీరు తక్కువ పదవిని పొందుకుంటారు అని వారిపై జాలి కలుగుతుంది. బాబా ఇంకేం చేయగలరు? అక్కడ ఉండడంలో ఇక్కడ ఉండడంలో చాలా వ్యత్యాసం ఉంది. కానీ అందరూ అయితే ఇక్కడే నా దగ్గరే ఉండలేరు కదా. పిల్లలు వృద్ధి చెందుతూ ఉంటారు, ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. ఇది కూడా బాబా తెలిపించారు. యాబు సర్వశ్రేష్టమైన తీర్థస్థానం. తండ్రి చెప్తున్నారు, నేను ఇక్కడే వచ్చి పూర్తి సృష్టిని పంచతత్వాల సహితంగా పవిత్రంగా తయారు చేస్తాను. ఎంత సేవ ఉంది! తానే వచ్చి సర్వులకు సద్గతినిచ్చే తండ్రి ఒక్కరు మాత్రమే.
అది కూడా అనేక సార్లు కల్ప కల్పము వచ్చి చేస్తారు. ఇది తెలిసి కూడా మీరు మర్చిపోతారు. అందుకే మాయ చాలా శక్తివంతమైనది అని బాబా చెప్తారు. అర్ధకల్పం దీని రాజ్యం నడుస్తుంది, మాయ ఓడిస్తుంది, తండ్రి మళ్ళీ నిలబెడతారు. బాబా మేం పడిపోయాము అని చాలామంది వ్రాస్తారు. మళ్ళీ అలా పడకండి అని తండ్రి తెలిపిస్తారు. అయినా మళ్ళీ క్రింద పడిపోతూ ఉంటారు. వికారాలలోకి వెళ్ళడం, క్రింద పడిపోవడం అంటే క్రింద పడిన తర్వాత మళ్ళీ ఎక్కే ప్రయత్నమే మానేస్తారు. చాలా పెద్ద దెబ్బ తగులుతుంది, అందరికీ తగులుతుంది. ఇప్పుడు క్రింద పడ్డట్టయితే కాళ్ళు చేతిలో ఏదో గాయాలు అవుతాయి, లేదు విరుగుతాయి. కొద్దిమంది అస్సలు లేవలేరు, కొద్దిమంది కొద్దిగా గాయమైతే లేచి నిల్చోగలరు, కొద్ది రోజులకే బాగు అవుతుంది కూడా. కొద్దిమందికి ఎప్పటికీ అలాగే కుంటుతూనే ఉంటారు, లేదు లేవలేరు. అంటే ఇక్కడ కూడా బాబా చెప్తూ ఉన్నారు, కొంతమంది కింద పడితే అస్సలు లేవరు, కొంతమంది లేస్తారు, కొద్దిమంది కుంటుతూ ఉంటారంటే అంత తీవ్ర పురుషార్థం ముందులాగా చేయలేరు. పడనే పడకుండా ఉంటే అది మన చేతిలో ఉంది. అక్కడ పడకుండా ఉండేది మన చేతిలో లేదు, కానీ ఇక్కడ పడకుండా ఉండేది మన చేతిలో ఉంది. కాబట్టి బాబా చెప్తూ ఉన్నారు, ఒకవేళ పడ్డా మళ్ళీ లేవండి, లేస్తూనే ఉండండి. ఫలానా వారు నన్ను చదివిస్తున్నారు అన్న స్మృతి ఉంటుంది. చదువులో యోగా ఉండనే ఉంది. బాబా చదివిస్తున్నారు అని మురళి వింటూ ఉంటారు కదా, మొత్తం ఆధారమంతా ఈ చదువు పైనే ఉంది. మీకు తెలిసి ఇప్పుడు తండ్రి చదివిస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చాలా రిఫ్రెష్ అవుతారు. ఎవరు మిమ్మల్ని నిందిస్తారో వారే మీ మిత్రులు అని గాయనం కూడా ఉంది. భగవాను వాచ చాలామంది నన్ను నిందిస్తారు, నేను వచ్చి మిత్రుడిగా చేసుకుంటాను, ఎంతగా నిందిస్తారు. అయితే అందరూ నా పిల్లలే అని నేను భావిస్తా. వీరిపై నాకు చాలా ప్రీతి ఉంది, నిందించడం మంచిది కాదు. ఈ సమయంలో చాలా హెచ్చరికగా ఉండాలి. భిన్న భిన్న స్థితులు కలిగిన పిల్లలు ఉన్నారు, అందరూ పురుషార్థం చేస్తూ ఉంటారు. ఏదైనా తప్పు జరిగినా పురుషార్థం అంటే ప్రయత్నం చేసి మళ్ళీ నిర్దోషులుగా అవ్వాలి. మాయ అందరితో తప్పు చేయిస్తుంది. ఇది మల్ల యుద్ధం కదా. కొన్ని సమయాలలో ఎలాంటి దెబ్బ తగులుతుంది అంటే క్రింద పడిపోతారు. అలా ఓడిపోతే చేసిన సంపాదనంతా వ్యర్థమైపోతుంది అని తండ్రి సావధానపరుస్తారు. ఐదు అంతస్తుల నుండి క్రింద పడతారు. బాబా ఇలాంటి తప్పు ఇంకెప్పుడు చేయము అని ఇప్పుడు క్షమించండి అని చెప్తారు. బాబా ఎలా క్షమించగలరు? తండ్రి పురుషార్థం చెయ్యండి అని చెప్తారు. ప్రయత్నం తిరిగి చెయ్యండి. మాయ చాలా ప్రబలమైనది అని బాబాకు తెలుసు. చాలామందిని ఓడిస్తుంది. తప్పు తెలిపించి నిర్దోషులుగా తయారు చేయడమే టీచర్ కర్తవ్యం. ఎవరైనా ఒక్కసారి తప్పు చేస్తే ఎల్లప్పుడూ అలా చేస్తూనే ఉంటారు అని కాదు. లేదు, మంచి గుణాలు మహిమ చేయబడతాయి. తప్పులను ఎవరు మహిమ చెయ్యరు.
తండ్రి ఒక్కరే అవినాశి వైద్యులు, వారు చికిత్స చేస్తారు. మీరెందుకు మీ చేతుల్లోకి చట్టాన్ని తీసుకుంటారు? ఎవరిలో అయితే క్రోధం యొక్క అంశం ఉంటుందో వారు నిందిస్తూనే ఉంటారు. బాగు చేయడం తండ్రి కర్తవ్యం. మీరు చక్కదిద్దేవారు కాదు కదా. కొందరిలో క్రోధభూతం ఉంది. ఎవరినైనా కూర్చుని నిందిస్తున్నారు అంటే మీరు స్వయం మీ చేతిలోకి చట్టాన్ని తీసుకోవడం అవుతుంది. దీని ద్వారా వారు సంస్కరించబడరు, ఇంకా విరుద్ధమవుతారు. మీరు తప్పు చేస్తూ ఉన్నారు, ఇంకా వారు ఉప్పు నీరుగా అయిపోతారు. పిల్లలందరి కొరకు ఒక్క తండ్రి కూర్చొని ఉన్నారు. చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని ఎవరినైనా నిందించడం చాలా పెద్ద తప్పు. అందరిలో ఏదో ఒక చెడు ఉండనే ఉంటుంది. ఎవరు సంపూర్ణులుగా అయితే అవ్వలేదు. ఒక్కొక్కరిలో ఒక్కొక్క అవగుణం ఉంటుంది. ఆగు అంటే వారిలో ఉండే అవగుణం నీలో లేకపోవచ్చు, నీలో మరొకటి ఉంటుంది కదా. దీన్ని చూసుకోవాలి, మార్చుకోవాలి. అంతేగాని ఇంట్లో తండ్రి కూడా పిల్లలు ఒకరినొకరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండడం సహించరు. ఎందుకంటే నేనున్నాను కదా, నాకు చెప్పాలి అంటారు పెద్దవారు. వాటన్నింటినీ తొలగించే కాంట్రాక్ట్ తండ్రి తీసుకున్నారు. అది మీ పని కాదు. పిల్లల లోపాలను తండ్రి విన్నప్పుడు వాటిని తొలగించేందుకు ప్రీతితో జ్ఞానం తెలిపిస్తూ ఉంటారు. ఇంకా ఎవరు సంపూర్ణులు అవ్వలేదు. అందరూ శ్రీమతానుసారం చక్కబడుతున్నారు. సంపూర్ణులుగా అంతంలో అవుతారు. ఈ సమయంలో అందరూ ప్రయత్నం చేసే పురుషార్థులే. బాబా అయితే సదా స్థిరంగా ఉంటారు. పిల్లలకు చాలా ప్రీతిగా శిక్షణనిస్తూ ఉంటారు. శిక్షణనివ్వడం తండ్రి కర్తవ్యం. తర్వాత దాని ప్రకారం నడుచుకుంటారో లేదో అది వారి అదృష్టం. నడుచుకోకపోతే పదవి ఎంతో తగ్గిపోతుంది. శ్రీమతమును పాటించని కారణంగా అలా ఏమైనా చేయడం వలన పదవి భ్రష్టులవుతారు. మేము ఈ తప్పు చేశాము అని మనస్సు లోపల తింటూ ఉంటుంది. మీరు చాలా శ్రమ పడాల్సి ఉంటుంది. ఎవరిదైనా అవగుణం ఉంటే అది తండ్రికి తెలిపించాలి. అక్కడ ఇక్కడ వినిపించడం దేహ అభిమానం. తండ్రిని స్మృతి చెయ్యరు. అవ్యభిచారులుగా అవ్వాలి కదా. ఒక్కరికే వినిపిస్తే వారు వెంటనే చక్క పెడతారు. బాబా చక్కదిద్దేవారు ఒక్క తండ్రి మాత్రమే కదా. మిగిలిన వారంతా ఇంకా బాగుపడని వారే. కానీ మాయ ఎలాంటిది అంటే తల తిప్పేస్తుంది. బాగుపడని వారు మిమ్మల్ని ఏం బాగు చేయగలరు? తండ్రి ముఖాన్ని ప్రక్కకు తిప్పితే మాయ ముఖాన్ని తిరిగి తన వైపుకు తిప్పుకొనేస్తుంది, తప్పులు చేయిస్తుంది. తండ్రి వచ్చిందే చక్కదిద్ది మనుషులను దేవతలుగా చేసేందుకు. పోతే అడుగడుగులో ఎవరి పేరునైనా చెడగొట్టడం చట్టవిరుద్ధం. మీరు శివబాబాను స్మృతి చెయ్యండి. జడ్జిమెంట్ కూడా అంటే నిర్ణయాలు కూడా వారి వద్దనే ఉంటాయి. కర్మల ఫలం కూడా తండ్రే ఇస్తారు. భలే డ్రామాలో ఉన్నా ఎవరో ఒకరి పేరు తీసుకుంటారు కదా. తండ్రి పిల్లలకు అన్ని విషయాలు అర్థం చేయిస్తూ ఉన్నారు. మీరెంత భాగ్యశాలురు, ఎంతమంది అతిథులు వస్తారు. ఎవరి వద్దకు చాలా అతిథులు వస్తారు, వారు సంతోషిస్తారు. ఇతను కుమారుడే కాదు, అతిథి కూడా. టీచర్ బుద్ధిలో అయితే ఇదే ఉంటుంది. నేను పిల్లలను బ్రహ్మ వలె సర్వగుణ సంపన్నంగా తయారు చేయాలి. ఈ కాంట్రాక్ట్ డ్రామా ప్లాన్ అనుసారం తండ్రి తీసుకున్నారు. పిల్లలు మురళి కూడా ఎప్పుడు మిస్ చేయరాదు. మురళి గురించే కదా గాయనం ఉంది. ఒక్క మురళి మిస్ చేసినా స్కూలుకు గైర్ హాజరు అయినట్లే. ఇది అనంతమైన తండ్రి స్కూలు. ఇందులో ఒక్కరోజు కూడా మిస్ చేయరాదు. తండ్రి వచ్చి చదివిస్తూ ఉన్నారు. ప్రపంచంలో ఇది ఎవ్వరికీ తెలియదు. స్వర్గ స్థాపన ఎలా జరుగుతుందో కూడా ఎవ్వరికీ తెలియదు. మీకు అన్ని విషయాలు తెలుసు. ఈ చదువు చాలా చాలా సంపాదన చేయిస్తుంది. జన్మ జన్మలకు ఈ చదువు ద్వారా ఫలం లభిస్తుంది. వినాశనమంతా మీ చదువు పైనే ఆధారపడి ఉంది. మీ చదువు పూర్తి అవ్వగానే యుద్ధం ప్రారంభమైపోతుంది. చదువుతూ చదువుతూ తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ మార్కులు పూర్తిగా జమ అవ్వగానే పరీక్ష అయిపోతుంది. అప్పుడు యుద్ధం ప్రారంభమవుతుంది. మీ చదువు పూర్తి అవుతూనే యుద్ధం మొదలవుతుంది. ఇది నూతన ప్రపంచం కొరకు పూర్తి నూతన జ్ఞానం. అందుకే పాప మనుషులు తికమక పడతారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, ఎవరి అవగుణమునైనా చూసి వారిని నిందించరాదు. ఇక్కడ అక్కడ వారి అవగుణాలను వినిపించరాదు. మీ మధురత గుణాన్ని వదలరాదు. క్రోధానికి వశమై ఎవరితో కూడా పోట్లాడరాదు. సెకండ్ పాయింట్, సర్వులను చక్కదిద్దేవారు ఒక్క తండ్రియే. అందుకే ఒక్క తండ్రికి అంతా వినిపించాలి. అవ్యభిచారిగా అవ్వాలి. మురళి ఎప్పుడు మిస్ చేయరాదు. వరదానం, సదా సాతీపన్ అనగా తండ్రి తోడు యొక్క స్మృతి మరియు సాక్షి స్థితి యొక్క అనుభవం చేసే శివమయీ శక్తి స్వరూప కంబైన్డ్ భవ. ఈ సృష్టిపై పాత్ర ఉన్నంత వరకు ఆత్మ మరియు దేహము కలిసి తోడుగా ఉంటాయి, వేరుగా అవ్వలేవు. అలాగే శివుడు మరియు శక్తి ఇరువురికి అంత గాఢమైన సంబంధం ఉంది. ఎవరైతే సదా శివమయీ శక్తి స్వరూపంలో స్థితమై నడుస్తారో, బాబాను జతలో ఉంచుకొని శక్తి స్వరూపంగా ఉంటారో వారి లగ్నంలో లగన్లో మాయ విఘ్నం వేయలేదు. వారు సదా తండ్రి తోడును మరియు ఆత్మ మస్తకం మధ్యలో సాక్షి స్థితిని అనుభవం చేస్తారు.
ఎవరో సాకారంలో తోడు ఉన్నట్లుగా అనుభవం అవుతుంది. స్లోగన్: నిర్విఘ్న మరియు ఏకరస స్థితిని అనుభవం చేసేందుకు ఏకాగ్రత యొక్క అభ్యాసం చేయాలి. ఏకాగ్రత ఉన్నట్టయితే విఘ్నాలను తొలగించుకోగలం, ఒకే విధంగా ఉండగలుగుతాం తండ్రి శ్రీమతం ప్రకారంగా. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధన ముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేసుకోవటానికి బాప్దాదా సలహా ఇస్తూ ఉన్నారు. స్వయాన్ని వర్తమాన సమయంలో నేను టీచర్ను, నేను విద్యార్థిని, నేను సేవాధారిని అని భావించడానికి బదులు అమృత వేళ నుండి నేను శ్రేష్టమైన ఆత్మను, పైన పరంధామం నుండి వచ్చాను, ఈ పాత ప్రపంచంలో పాత శరీరంలో సేవ కొరకు వచ్చాను అని అభ్యాసం చేయండి. నేను ఆత్మ. ఈ పాఠాన్ని ఇప్పుడు ఇంకా పక్కాగా చేసుకోండి. నేను ఈశ్వరీయ సేవాధారిని అనే పాఠం పక్కాగా ఉంది, కానీ నేను ఆత్మను సేవాధారిని అనే పాఠాన్ని పక్కా చేసుకుంటే జీవన్ముక్తులుగా అవుతారు. బాబా ఈ సలహా ఇస్తూ ఉన్నారు. జీవన్ముక్తి స్థితి పొందాలి అంటే అమృతవేళ నుండి ఏమనుకోవాలి అనే సలహా ఈ విధంగా పాటించాలి. ఈ రోజంతానే కాదు, ఆ రోజు ఇది పక్కా అయిపోవాలి. ఓం శాంతి.